Title.
Hi friends, ఎలా ఉన్నారు? మన ఛానల్లో ఇప్పుడు కరెంట్ బిల్ సంబంధించిన కొన్ని తెలుసుకొందాం. మన వీడియో స్కీప్ చేయకుండా చూడండి. మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే వారికి కరెంట్ బిల్ ఎక్కడ వెళ్ళి కట్టాలి, కరెంట్ బిల్ ఎప్పుడు దాకా కట్టాచ్చు, కరెంట్ బిల్ ఏ ఏ యాప్లో వాడచ్చు, కరెంట్ బిల్ ఎన్ని రకాలుగా కట్టాచ్చు, కరెంట్ బిల్ ఎలా ఏ విధంగా డౌన్లోడ్ చేయవచ్చు, కరెంట్ బిల్ దీనితో కట్టే మంచింది. ఇప్పుడు కరెంట్ బిల్ సంబంధించిన ఎక్కడ వెళ్ళి కట్టాలి అంటే మన ఊరిలో కరెంట్ బిల్ కార్యాలయం వెళ్ళాలి, లేదంటే మన పట్టణలో మరియు గ్రామంలో కరెంట్ బిల్స్ ఆఫీస్ గానీ మీసేవ కార్యాలయంలో కట్టవచ్చు. ఎప్పుడు చెల్లించాలి? కరెంట్ బిల్ ఇచ్చిన 2 గాని 3 రోజు నుండి అక్కడ చూపించిన ఉదాహరణకు ఈ నెల మొదటి
The 3rd of July 24. Sivari. The 18th of July 24.
తేదీన కట్టచ్చుగాని, ఒకేవేళ లేట్ అవుతుంది అనుకొంటే ముందుగానీ కట్టాండి మరియు ఆలస్యం అయినా పరవాలేదు ఆ నెలలోనే లోపు పూర్తి చేయండి. వచ్చే నెల బిల్ మిందు తేదీన కట్టేస్తా అంటే కుదరదు, ఎందుకంటే ఛార్జీ చేస్తారు. ఇంకా ఎలా కట్టాలి మరియు ఏ ఏ యాప్ వాడాలి? మన పట్టణలో మరియు గ్రామంలో కరెంట్ బిల్స్ ఇచ్చిన 2 గాని 3 రోజు నుండి అక్కడ చూపించిన మొదటి
The 3rd of July 24. Sivari. The 18th of July 24.
తేదీన దానిపాటు అమౌంట్ చూసుకోండి. కరెంట్ బిల్ ఎన్ని రకాలుగా కట్టాచ్చు? ఇందులో 2 వెబ్ సైట్ అట్ ద్వారా చేయవచ్చు మరియు 2 యాప్ ద్వారా. మీరు దానిపాటు మొబైల్ నెంబర్ లింక్ గాని ఆధార్ లింక్ అయిందా లేదో చూడండి, ఎందుకంటే సర్వీస్ మొబైల్ లేదా ఆధార్ ఇవ్వాలి. మాకు ఎటువంటి లింక్లు లేవు అయినా పర్వాలేదు, ఇంకో పద్ధతి ప్రకారం సర్వీస్ నంబర్ ఉంటే చాలు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కరెంట్ బిల్ వెబ్సైట్ APSPDCL అని సైట్ వెళ్ళాలి. అక్కడ వ్యూ బిల్ క్లిక్ చేసి సర్వీస్ నెంబర్ మరియు మొబైల్ నెంబర్ దానిపాటు క్యాప్చా ఇచ్చి సబ్మిట్ చేయండి. ఇక్కడ మీ సర్వీస్ పేరు అలాగే నెంబర్ దానిపాటు చెల్లించవలసిన అమౌంట్ చూపిస్తున్నది. చెక్ you payment click చేసి పేమెంట్స్ ఆప్షన్స్ సెలెక్షన్ చేసుకోండి, కట్టండి. కరెంట్ బిల్ ఎలా ఏ విధంగా డౌన్లోడ్ చేయవచ్చు? కరెంట్ బిల్ వెబ్సైట్ APSPDCL అని సైట్ వెళ్ళాలి. అక్కడ వ్యూ బిల్ క్లిక్ చేసి సర్వీస్ నెంబర్ మరియు మొబైల్ నెంబర్ దానిపాటు క్యాప్చా ఇచ్చి సబ్మిట్ చేయండి. పేమెంట్ హిస్టరీలో కరెంట్ బిల్ కట్టిన రసీద్ డేటా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సర్వీస్ నెంబర్ మాత్రమే ఉన్న వాళ్ళు APSPDCL website వెళ్ళి అక్కడ బిల్ డిస్క్ అని లింక్ పై క్లిక్ చేయండి. సర్వీస్ నెంబర్ మరియు క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసి మీ వివరాలు అదే సర్వీస్ పేరు నెంబర్ మరియు అమౌంట్ చూసి సబ్మిట్ క్లిక్ చేసి పేమెంట్స్ ఆప్షన్స్ ఎంచుకొని కట్టండి. ఇంకా ఇప్పుడు చూద్దాం. కరెంట్ బిల్ దీనితో కట్టే మంచింది. Transaction fees for types of payments following. Net banking ద్వారా RS అర్ధరాత్రి 3కు 10 నిమిషాలు పైసల్ పర్ ట్రాన్సాక్షన్ ఛార్జీ పడుతుంది.
డెబిట్ కార్డ్స్ ద్వారా 0.90% ఆఫ్ బిల్ అమౌంట్ ఛార్జీ పడుతున్నది. క్రెడిట్ కార్డ్స్ మరియు అదర్స్ పేమెంట్స్ ఆప్షన్ ద్వారా 1% ఆఫ్ బిల్ అమౌంట్ ఛార్జీ పడుతున్నది. భారత్ క్యూఆర్ ద్వారా 0.85% ఆఫ్ బిల్ అమౌంట్ ఛార్జ్ పడుతుంది. ఫ్రీ ఛార్జీ చేస్తున్నారు. రూపీ డెబిట్ కార్డ్స్ ద్వారా ఛార్జీ పడదు. అలాగే UPI పేమెంట్స్ కి ఛార్జీ పడదు కాబట్టి వీటిని ఉపయోగించడం మంచింది. కరెంట్ బిల్ ఏ ఏ యాప్లో వాడచ్చు? ఇప్పుడు సౌతర్న్ పవర్ యాప్ ఇన్స్టాల్ చేసి రిజిస్టర్ ఈమెయిల్ మొబైల్ పేరు ఎంటర్ చేసి పాస్వర్డ్ ఇచ్చి చేసుకుని ఇందులో registration service number mobile submit mobile link service mobile అయి ఉంటాయి. కావాలంటే మొబైల్ నెంబర్ చేయొచ్చు. పే ఇందులో current bill details amount enter ఇచ్చి పే చేయొచ్చు. పేమెంట్ హిస్టరీలో కరెంట్ బిల్ కట్టిన రసీద్ డేటా డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా యాప్లో క్విక్ పే క్లిక్ చేసి కరెంట్ బిల్ కట్టాచ్చు. మరి బ్యాంకులు యాప్ ద్వారా కరెంట్ బిల్ సర్వీస్ పేమెంట్స్ చేయవచ్చు అన్నారు కానీ ప్రస్తుతం మన ఈ బ్యాంకు వ్యోమ్ మరియు APGVB వీటిలో సర్వీస్ అందుబాటు లేవు.
దయచేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి మరియు లైక్ చేసి దానితో పాటు కామెంట్ చేయండి. మరిచిపోడు మిత్రమా.